కడప జిల్లా ప్రొద్దుటూరు కొత్తపల్లి పంచాయతీ ప్రకాష్ నగర్లో శ్మశానం ఉన్నా దారి లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శ్మశానం చుట్టూ గోడలు, ముళ్లకంపలు ఏర్పడటంతో లోపలికి వెళ్లే మార్గమే లేకుండా పోయింది. శ్మశానం ఏకంగా 4 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నప్పటికీ దారేమో శూన్యం కావడంతో స్థానికులు నానా కష్టాలు పడుతున్నారు. నిన్న జరిగిన సంఘటనలో శవాన్ని మరొక ఊరికి తీసుకువెళ్లలేక ప్రకాష్ నగర్ యువత 10 మంది గోడ ఒకవైపు, మరొక నలుగురు గోడ అవతల ఉండి శవాన్ని పైకి ఎత్తి లోపలికి తీసుకువెళ్లి దహన సంస్కారాలు నిర్వహించారు. ఆ దహన సంస్కారంలో చాలా వరకు ఆడవారు, పిల్లలు పాల్గొనటం వల్ల ముళ్ల కంపలు, బురద, గోడలు కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరి గోడు పట్టించుకునే నాదుడే లేడా శివ, శ్మశానానికైనా దారి చూపు శివ అంటూ ప్రజలు వేదనతో మొరపెడుతున్నారు. అధికారులు తక్షణమే స్పందించి శ్మశానానికి దారి, రహదారి, అవసరమైన సౌకర్యాలు కల్పించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
అయ్యా మా కష్టాలు చూడండి అయ్యా, మీకు నమస్కారం చేసి చెప్తున్నా. మా నాన్న చనిపోయినాడు, వచ్చినాం ఇక్కడ బూడ్చుకొని సావు లేక 30 ఏళ్ళ నుంచి ఉన్నాం ప్రకాష్ నగర్ లో, దారి లేక అగసాట్లు పడుతున్నాము. ఎంతమంది అధికారులు చెప్పినాము, నాయకులకు చెప్పినాము, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. మా బాధ విని మా కష్టాలు చూడండి స్వామి, దయచేసి మా మాట వినండి. ఇక్కడ చూడండి స్వామి, అయ్యా అధికారులు, అయ్యా రాజకీయ నాయకులు, మీరు చూడండి మా కష్టాలు, మా ప్రకాష్ నగర్ కష్టాలు చూడండి. ఇక్కడ శవాన్ని గోడ నుంచి అందిస్తున్నాము. ఆ పక్క ఈ పక్క మా బాధలు చూడండి, మా కష్టాలు చూడండి. దయచేసి మమ్మల్ని దయచేసి చూడండి స్వామి, దయచేసి చూడండి.
ఆనందం పెట్టలే మురళనా.